నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sahitha Designer Studio, Kukatpally, AS Rao Nagar. Sahitha designer స్టూడియోకి నా పర్సనల్ పని, ఎందుకంటే ట్రిప్కి వెళ్తున్నాం కదండి, శ్రీలంక ఆధ్యాత్మిక యాత్ర. అక్కడ అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన అమ్మవారి ఆలయం, ఆ తర్వాత సీతమ్మవారు లంకలో ఉన్న ప్రదేశంలో సుందరాకాండ పారాయణ, ఇలా చాలా ఉన్నాయండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఈ ప్రయాణం గురించి. అసలు ఎప్పుడు ఎక్కడికి టూర్కి వెళ్ళినా కూడా కంఫర్ట్గా ఉండాలంటే మనం డ్రెస్లే వేసుకుంటాం అందరం కూడా, ఆల్మోస్ట్ ఎవరైనా కూడా. సో నేను ఎప్పటికప్పుడు ఏం చేస్తానంటే, మనకి కాస్ట్లీ అనవసరం కదా, ఎందుకంటే చీరలకు పెట్టినట్టుగా డ్రెస్సులకి నేను పెట్టలేను, పిల్లలకు కొంటాను కానీ. సో వెళ్ళినప్పుడల్లా ఒక 2-3 కాటన్ మంచిగా ఫ్యాబ్రిక్ మంచిగా ఉన్నది తీసుకుంటాను, యూస్ చేసుకుంటూ ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ టైంకి ఏమైనా కావాలంటే మంచిగా యాడ్ చేస్తూ ఉంటాను. సో అలా తీసుకుందామని వచ్చాను. కానీ వచ్చిన వెంటనే మంచి మంచి కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ కనబడుతున్నాయి. ఫస్ట్ ఆ ఫ్యాబ్రిక్స్ చూద్దాం, ఆ తర్వాత డ్రెస్సెస్ కూడా మీకు కూడా యూజ్ అయితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా బుక్ చేసుకోవచ్చు. హాయ్ అమ్మా, ఈ నాకంటే డ్రెస్ నీకు ముందే చెప్పాను కదా, సో మనం చూపించు, చూస్తాను, పైన మెజర్మెంట్స్ ఇవ్వచ్చు కాబట్టి వీలైతే డ్రెస్ స్టిచ్ చేద్దరు కానీ, లేదు అంటే రెడీమేడ్కి వెళ్తాను.
హాయ్ మ్యామ్. ఇది చూడండి కోటా కాటన్ అండి. అవునండి. ఓకే. ఓకే మేడం. రెడీమేడ్ చూపిస్తాను.
ఇది మన ప్యూర్ కాటన్ కోటా వస్తుందేమో కదా, ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
కాటన్ కోటా అండి. ఇవి వచ్చి 2895 మేడం.
2895 ప్యూర్ cotton Kota dresses అండి.
అవునండి. pure Kota.
దీనికి లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే బాగుంటుంది,
అవునండి. చూడండి ఇవన్నీ కలర్స్ మీకు వాటిలోనే ఉన్నాయి.
చాలా బాగుంది. ఇంకా ఎక్కువ కలర్స్ కూడా ఉన్నాయి కానీ మీకు కావాలంటే ఆన్లైనా లేదంటే స్టోర్ విజిట్ చేయడం అనేది ఇంకా మీ ఇష్టం.
ఇంకా చాలా ఉన్నాయండి ఇంకా.
ఇది మనకి దుప్పటా వస్తుందండి, హాయిగా మంచిగా. చాలామంది ఇష్టపడతారు, వచ్చేది సమ్మర్ కాబట్టి.
అవునండి. ఇప్పుడు మొత్తం కాటన్ ఇక.
దుప్పటా కూడా చాలా బాగా వచ్చింది, మంచిగా వచ్చింది కదా దుప్పటా.
పెద్ద దుపట్టా 2.5 మీటర్ వచ్చేస్తుంది.
ప్యూర్ 100% కాటన్ కోటా అండి, ఇంకా బాధ లేదు. అందులోకి సహితాలు ఏంటంటే ప్యూర్ మెటీరియల్లో డ్రెస్సెస్ చాలా బాగుంటాయి. ఇంకా మామూలుగా డ్రెస్సెస్ విషయం, రెడీమేడ్ అన్న విషయం 3 పీస్ సెట్ పక్కన పెడితే మంగళగిరి కానీ, జామ్దాని కానీ, లేదంటే పట్టు కానీ, ఆ తర్వాత ఇలా ప్యూర్ కాటన్ కోట, ఆ తర్వాత టస్సర్, ఇటువంటివన్నీ కూడా ఫ్యాబ్రిక్ ఎప్పుడు బాగుంటుందండి.
అండ్
వైజాగ్లో కూడా కొత్త స్టోర్ ఉంది కాబట్టి మీరు అక్కడ కూడా ట్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటమ్మా?
భుజోడి మేడం మీకు పోయినసారి అడిగారు కదా, స్టాక్ అవునండి.
అయిపోయాయి అనుకున్నాం కదా, బ్లాక్ ఒకటే మిగిలింది, బ్లాక్ వద్దన్నానండి.
మళ్ళీ కొత్త
మంచి కలర్స్ వచ్చి ఒకటి ఓపెన్ చేయి, ఎవరికైనా కావాలన్నా చూసుకుంటారు కదా.
కలర్స్ వచ్చాయండి వీటిలో. Okay madam.
మనకి 3 పీస్ సెట్ అసలు ఇవి ఎంత డిమాండ్ అంటే ఇవి ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి ఖర్చు దగ్గర తయారవుతుందండి. ఇంక ఇది చెక్కలా మన్నుతుంది అనమాట. మీరు ఎలా అయినా కూడా ఈ డ్రెస్ని వాడచ్చు, చాలా హుందాతనాన్ని ఇస్తుందండి. ప్లస్ అఫీషియల్ అనమాట. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ యొక్క వీవింగ్కి వాళ్ళ వర్క్కి మనం డబ్బులు ఇస్తున్నాం అంతే.
ఇవి కొంచెం ఉంటాయి కానీ 6000 ఆ రేంజ్ వరకు ఉంటాయి కానీ.
సో తక్కువ రేట్లో కూడా వచ్చాయండి, 2 పీస్ సెట్స్ వచ్చాయి.
అచ్చా, వచ్చాయా?
ఇవి వచ్చి 4495.
ఓ, అంటే బాటమ్ లేకుండా వస్తుంది.
బాటమ్ లేకుండా
మనం ఇంకా అలాంటప్పుడు వైట్ బాటమ్ ఏదైనా కూడా సెట్ చేసుకోవచ్చు అండి,
సెట్ చేసుకోవచ్చు అండి. వాటిలోని ఇవన్నీ కలర్స్ మీకు.
అది బెటర్. 6లో వద్దు మాకు అనుకుంటే ఇది ఫ్యాబ్రిక్ హైలైట్ ప్లస్ మళ్ళీ మనకి దుప్పటా కదా, ఈ దుప్పటా మళ్ళీ వేరే దానికి కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
అవునండి, చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కలర్స్.
ఇది బాగుంది, ఇండిగో బ్లూ అండ్ white చాలా బాగుంది అసలు.
అవునండి, టాప్ వచ్చి ఇలా వస్తుంది.
అది టాప్.
అవునండి.
ఆన్లైన్ ద్వారా కూడా మీరు సెలక్షన్ పెట్టుకోవచ్చు అండి, అంటే మీకు కావాలంటే వీడియో కాల్లో చూసుకుని తీసుకోవచ్చు. అసలు క్లాత్ ఎంత బాగుందో ఇది. అప్పుడు మనం చేసినప్పుడు కూడా చాలా రెస్పాన్స్ వచ్చింది కదా, అసలు ఎంత బాగుందో చూడండి.
అవునండి, అప్పుడే సోల్డ్ అవుట్ అయిపోయినాయి అన్నీ.
దీని మీద ఏదైనా టెర్రకోట జ్యువెలరీ కానీ అట్లా వేసుకుంటే, ఇయర్ రింగ్స్ పెట్టినా కూడా చాలా బాగుంటుంది. సో ఈ ఫ్యాబ్రిక్లో నేను లాస్ట్ టైం అడిగాను కాబట్టి నాకు కలర్ మా పిల్లకి నచ్చుతుంది, తీసుకుంటాను. మీకు కావాలంటే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చండి. ఇదిగో వైట్. ఈసారి ఏంటంటే మనకి బాటమ్ వచ్చింది ప్లస్ టాప్ కూడా వచ్చింది.
అవును,
సో మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది 3 colour combination, 3 piece set ఇది.
3 పీస్ సెట్. ఇది 3 పీస్ సెట్ మనకి 6000 దాకా వస్తుంది.
అవునండి, ఇది అవునండి 6295.
2 పీస్ సెట్ వచ్చి మనకి 4 to 5 లోపల వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ 100% అనమాట.
ఇదిగోండి బ్లాక్ ఉంది, 3 పీస్ సెట్ ఇది కూడా.
ఇంకా బ్లాక్ మంచి డిమాండ్ ఉన్న డ్రెస్.
ఇవన్నీ కలర్స్ 2 పీస్ సెట్స్ ఇవన్నీ మళ్ళీ.
ఇవి మళ్ళీ కొత్తగా వచ్చే కలర్స్, మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అవునండి,
పోన్లే ఇలా మనం చూస్తున్నాం కదా, దీంతోపాటు పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ కూడా చూసేసాక మనం డ్రెస్సెస్కి వెళ్దాం.
చూపిస్తానండి. ఓకే,
వీడియో స్కిప్ చేయండి. కలంకారీ ప్రింట్స్ ఇప్పుడు కొత్తగా వచ్చాయండి. వీళ్ళు ఇలా డిజైన్ చేయించుకుంటారు అన్నీ.
ఈ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
సహిత వాళ్ళు ఏంటంటే ఫ్యాబ్రిక్ తీసుకుని డిజైన్ చేయిస్తూ ఉంటారు.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. అది మనకి టాప్ అండ్ బాటమ్ వస్తుందా?
ఇది స్కర్ట్ అండి, కింద లంగా, ఇది బ్లౌజ్.
అచ్చా, లెహెంగా స్టైల్లోగా కదా, పిల్లలకి బాగుంటాయి.
అవునండి, దుపట్టా ఇది.
అచ్చా, ఇది మనకి లెహెంగా టైప్ అండి. ఇది పరికిణి కింద వస్తుంది, ఏమో పైన మనకి బ్లౌజ్ వస్తుంది. అసలు దుప్పటా చూడండి ఎంత బాగుందో.
దుపట్టా 275 వస్తుంది దుపట్టా వచ్చి మీకు.
అదే ఇవి ఉన్నట్టు తెలీదు, మా మేనగోళ్ళు చెప్తానండి పెళ్ళికి కావాలంది. చాలా బాగుంది అసలు. దుప్పటా మాత్రం చీర పన్నా వచ్చినట్టు వచ్చింది, చాలా పెద్ద దుప్పటా.
పెద్దది, చాలా పెద్ద వస్తుంది.
అసలు లంగా ఓణి కింద కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి, లెహంగాలా కాకుండా ట్రెడిషనల్గా కూడా వెళ్ళొచ్చు.
లంగా ఓణి, ఫ్రాకు
ఎంత ఉన్నాయి ఇవి?
ఇవి వచ్చి 5695 మేడం.
చాలా బాగుంది, ప్యూర్ వస్తుంది, ప్యూర్ మంగళగిరి పట్టుకి చాలా బాగుంది.
ఇది ఒక కాంబినేషన్ మీకు.
మనకు మార్కెట్లో వస్తుంది కానీ ఇలా పట్టు మీద రావట్లా, అది వేరే మామూలు నార్మల్ క్లాత్ మీద వస్తుంది. ఇది పట్టు మీద వచ్చిందండి. హాఫ్ వరకు కూడా మనకి ఈ కలంకారీ పెన్ కలంకారీ ప్రింట్లా వస్తుంది. వీటికి హైలైట్ ఏంటంటే దుప్పటా.
దుపట్టాస్ అండి మీకు.
దుప్పటా చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్ కూడా.
ఇది ఒకసారి ఓపెన్ చేయి, కలర్ బాగుంది. ఈ వైలెట్కి ఎల్లో ఎంత బాగా ఇచ్చారో చూడండి. అంటే చీర పన్నా లంగా ఓణి కింద కుట్టిస్తే అలా మామూలు లెహంగా అలా స్టైల్ కంటే కూడా మామూలు హాఫ్ శారీ లాగా చేయండి, పిల్లలకి ఎంత అందంగా ఉంటుందో, చాలా బాగుంది.
అవునండి, ఆల్మోస్ట్ 3 మీటర్ ఇచ్చేస్తాడు.
కావాలనుకునేవారు ఇక్కడ స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంది కానీ కష్టము. సో మీకు నచ్చిన చోట మీరు స్టిచ్ చేయించుకోవచ్చు.
ఇదొకటి రెడ్ కాంబినేషన్
ఇవి 5000 చేంజ్ వరకు ఉన్నాయండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
5695.
ఇది దుప్పటా వస్తుంది.
అవునండి, ఎలిఫెంట్ గ్రే కలర్.
వావ్, ఎలిఫెంట్ గ్రే కలర్ వచ్చింది. హాఫ్ వరకు మనకి డిజిటల్ ప్రింట్, బార్డర్ కూడా మంగళగిరి కంచి బార్డర్.
దుపట్టా.
ఇది కూడా చాలా దుప్పటా చాలా బాగుంది. అసలు వీటి హైలైట్ ఏంటి తెలుసా, దుప్పటాస్ చాలా బాగుంది. ఇవి మళ్ళీ డ్రెస్సెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, దీని మీదే అని కాకుండా, అంటే మల్టిపుల్గా మీకు అన్నింటికీ పనిచేస్తుంది.
అవునండి, ఫ్రాక్లా కూడా కుట్టుకోవచ్చు మీరు.
చాలా బాగుంది. ఇంక ఇప్పుడు మనం కొన్ని డ్రెస్సెస్ కూడా చూసేద్దాం. ఇవైతే బాగున్నాయండి, మంచిగా అనిపించాయి నాకైతే. పిల్లలకి అసలు సంక్రాంతి ముందు వచ్చి ఉంటే నేను ఖచ్చితంగా ఇవి మీకు చూపించేదాన్ని. పోలే ఎప్పుడైనా ఏముంది, ఇప్పుడు ఓల్డ్ ఫంక్షన్స్ ఉన్నాయి కదా, పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను రాలేకపోయాను. సంక్రాంతి ముందు వచ్చి ఉంటే కనుక చూపించేదాన్ని. ఈలో కావాలన్నా తీసుకోవచ్చు, అసలు మనకు చాలా బాగున్నాయి. హాఫ్ సారీస్ లాగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది దుప్పటా వస్తుంది. ఇంకా నాకు డ్రెస్సెస్ చూపించేయమ్మా,
ఫస్ట్ డ్రెస్ మెటీరియల్ వచ్చాయి చూడండి మేడం మీకు కొన్ని.
మెటీరియల్ చూడమంటావా? ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
చీరాల కాటన్ ఇవి వచ్చి 1695 అండి, చీరాల కాటన్.
అచ్చా, చీరాల కాటన్ వచ్చిందా, బాగుంది.
అవునండి,
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, బాగుంది ఇది కూడా.
అవునండి.
ఇది దుప్పటా వస్తుంది, Sorry top.
టాప్ ఇదండి. ఇది బాటమ్ వస్తుంది, దుపట్టా. దుపట్టా కూడా కాటన్ వస్తుంది.
అచ్చా, అది దుప్పటా, కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, కాటన్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్. అవునండి,
బాగున్నాయి. కావాలంటే ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు.
అవును. హ్యాండ్లూమ్లోనే ఇది ఒకటి కలంకారీ బాటమ్ దుపట్టా, టాప్ లైన్ వచ్చి.
అందులో ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఎవరికైనా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
అవును,
సహిత వారికి సంబంధించి మనకి Hyderabad లో 2 స్టోర్స్ కదా, ఏఎస్ రావు నగర్లోనూ మీకు అందుబాటులో ఉంటాయి, Kukatpally లో సరే సార్ అనుకోండి. పైన గొడవను కూడా ఉంది కాబట్టి ఒకవేళ కలర్స్ ఉన్నా కూడా మీకు తీసుకొచ్చేస్తారు, ప్రాబ్లం లేదు. ఇక తర్వాత వైజాగ్లో కూడా మీకు కొత్త స్టోర్ కాబట్టి అందుబాటులో ఉంటాయి. ఇది ఎలాగా ఒకసారి చూపించేది.
ఇవి 995 మేడం. ఇవి వచ్చి మీకు టాప్ వచ్చి ప్లెయిన్ ఇస్తారు, ఇలా బార్డర్ వచ్చి.
అచ్చా, ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది నారాయణపేటలో వస్తుంది కదా,
లేదు, మంగళగిరి కాటన్ అండి.
మంగళగిరి కాటన్. ఓకే, ఇది బాటమ్.
అవునండి, బాటము దుపట్టా ప్రింటెడ్ కలంకారీ దుపట్టా.
ఎంత బాగా సెట్ చేస్తారు, ఎంత బాగున్నాయండి. ఇది బాటమ్ వస్తుంది ఇలాగా మనకి గ్రీన్కి.
అవునండి. ఇది దుపట్టా,
ఇది ఈ దుపట్టా ఒకసారి ఓపెన్ చేయి.
దుపట్టా కూడా పెద్దగా ఉంటుంది మీకు, బిగ్ దుపట్టనే.
ఇది కూడా చాలా పెద్ద దుపట్టా. ఈ ఎలా ఉంటుందంటే సైతా వాళ్ళ దగ్గర డ్రెస్సులు తీసుకుంటే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే దుపటాస్ బాగుంటాయండి. ఇవి మళ్ళీ మీరు చక్కగా వేరే డ్రెస్సెస్ మీదకి అలా కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే ఒక దుప్పటాన్ని మల్టిపుల్గా మీకు ఇష్టం ఎలా వచ్చినట్టే చక్కగా ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. బాగున్నాయి.
ఇది వచ్చి
ఇది కూడా బాగుంది, కలంకారీలో వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటి, కాటనా? అది కూడా ఒకసారి చూపించు.
కాటన్లో అండి, ఇది కూడా బాగుండొచ్చు. కాటన్కి దుపట్టా వచ్చి కోటా స్టైల్ ఇస్తాడు కొద్దిగా, కోటా కాటన్ లాగా దుపట్టా.
అచ్చా, ఇది మనకి దుప్పట, ఒకసారి దుప్పట ఓపెన్ చేయి. ఇది మనకి మెయిన్ వస్తుంది కదా, దీని బాటమ్ వస్తుందా?
టాప్ బాటమ్ వస్తుందండి.
అచ్చా, బాటమ్ కూడా ఉంటుందండి దీనికి. ఇది బాటమ్.
ఈ కలర్ బాటమ్ ఇందులో ఒకటి ఉంటుంది, ఇది కాంట్రాస్ట్ బాటమ్, ప్లెయిన్ దుపట్టా కలరే బాటమ్ ఇస్తాడు.
అచ్చా, ప్లెయిన్ వచ్చిందే, బాగుంది. ఇది కూడా హాయిగా ఉందండి. ఇలా తీసుకుని మీకు మీ బాడీ సైజు తగినట్టుగా మీరు చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు. వర్క్ చేసేవాళ్ళు. కలర్ కూడా ఎంత బాగుందో. ఎంత ఉంది ప్రైస్?
ఇవి వచ్చి మీకు 1695 అండి.
1695. చాలా బాగుంది.
వాటిలోనే కలర్స్ ఇవి.
1695లో ప్యూర్ కాటన్ అండి. ఇవి రాజస్థాన్ కాటన్ వస్తాయి. చక్కగా కలర్స్ కూడా చాలా బాగున్నాయి కాటన్లో, చాలా మంచిగా. మిగతా కలర్స్
ఇవి వచ్చి ఇది ఒక డెక్ డిజైన్లో కాటన్లోనే ఇలా రౌండ్ నెక్ ఇచ్చి కాటన్ అండి.
ఇది కూడా కాటనే, మంచిగా ఉంది కానీ ఇంకా కొంచెం డిజైన్ మారినట్టుంది.
అవును, ఇది ఒకటి దుపట్టా, ప్రింటెడ్ కాటన్ దుపట్టా.
చాలా కూల్గా హాయిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. దుపటాస్ బాగున్నాయి.
ప్రతిదానికి కూడా మెత్తగా ఉంది కాటన్, రాజస్థాన్ కాటన్ కదా, చాలా బాగుంది.
వీటిలో కూడా కలర్స్ బాగున్నాయి మీకు. అవునండి.
సో ఇలా సమ్మర్ కాబట్టి ఇలా వెళ్ళొచ్చు, మేము కావాలంటే ఇలా కూడా ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు. ఇక నేను తీసుకున్న కొన్ని వెరైటీ డ్రెస్సెస్ కూడా కొన్ని తీసుకుంటానండి.
చూడండి, ఇవన్నీ కాటన్ మీకు కలర్స్ మోడల్స్ ఇవన్నీ.
ఇందులో కలర్సా భలే ఉన్నాయి, చాలా బాగున్నాయండి. నన్ను అడిగితే రెడీమేడ్ డ్రెస్ అంటే సమస్య ఉంటుంది, అరే సరిపోతుంది చాలా, అలాంటి బదులు ఇలా హ్యాండ్లూమ్కి వెళ్ళిపోతే మీకు ఇవి చక్కగా స్టాండర్డ్గా మన్నుతాయి, బాగుంటాయి.
అవునండి.
మీకు సరిగా కుట్టేవాళ్ళు ఉంటే చక్కగా ఇట్లా తీసుకోవచ్చు. ఈరోజు మెటీరియల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇక ఫైనల్గా నేను కూడా డ్రెస్సెస్ ఒకసారి సెలెక్ట్ చేసుకుని మీకు కూడా చూపించేస్తాను. పిల్లలకండి మనకి సహితాలో చూసుకుంటూ ఉంటే కనుక వాళ్ళు రీల్ కూడా పెడుతూ ఉంటారు, అప్పుడు చూస్తూ ఉండండి. కొన్ని కొన్ని మంచి బడ్జెట్లో వస్తాయి. ఇదైతే 1095, మంచి ఫ్యాబ్రిక్ తీసుకున్నారండి, చాలా బాగుంది. దీనికి చక్కగా బాటమ్ కూడా వచ్చింది, చూపిస్తానే. పిల్లలు వేసుకుంటే భలే ఉంటుందండి. పిల్లలేంటి కంఫర్ట్గా మనం కూడా వేసేసుకోవచ్చు, చాలా బాగున్నాయి అసలు. 1095లో జర్నీస్కి ఎంత బాగుంటాయో. ఒకటి నేను ప్లాన్ చేసుకుంటున్నా, పిల్లలకు కూడా పంపిస్తాను. మీకు కావాలంటే కలర్స్ ఉన్నాయండి. క్లాత్ బాగుంది, మంచి చక్కగా రఫ్ అండ్ టఫ్గా మనం యూజ్ చేసుకోవచ్చు. ఫ్రాక్స్ అయితే మా కోడలికి అమ్మాయికి ఇక్కడ నేను 695లో భలే కొన్నానండి, చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇక కింద ఉన్న కలెక్షన్ అంటే మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నవైతే అన్ని రకాలు మనకు చక్కగా సర్ది చూపిస్తారు. ఇదంతా గోడౌన్. ఒకసారి అటు కూడా చూడండి ఎంతో ఎన్ని ఉన్నాయో. నాకు ఈ కలర్ కావాలమ్మా, ఈ కలర్ పక్కన పెట్టేసేయండి, XXL. తర్వాత క్రేప్లో తీసుకున్నానండి, ఇది కూడా బాగా నచ్చింది. ఇలాంటివి సహితాలో చాలా బాగుంటాయండి, క్లాత్ బాగుంటుంది. ప్లస్ ఇంకొకటి సహితాలో స్పెషల్ ఏంటంటే, సాధారణంగా మనం ఎక్కడైనా ఎక్సెల్ తీసుకుంటే కర్మ ఏమిటో అది ఎల్ల వాళ్ళకి సరిపోతుంది. బ్రాండెడ్ మాత్రమే ఎక్సెల్ తీసుకుంటే ఎక్సెల్కి వస్తుంది కరెక్ట్గా. ఇక్కడ ఎక్సెల్ తీసుకుంటే మీ నెంబర్ XXL కూడా సరిపోతుంది, అంటే అంత కంఫర్ట్గా చాలా చక్కగా ఉంటాయి. ప్లస్ ఇంకొక స్పెషల్ ఏంటంటే బాటమ్ కూడా బాగుంటుంది. అందుకే వీళ్ళు అంత తొందరగా సక్సెస్ అయ్యి మంచిగా బ్రాంచ్లకి వెళ్తున్నారు. వీళ్ళని కాదండి, ఎవరైనా సరే క్వాలిటీ అనేది మెయింటైన్ చేయగలిగితే అలా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వచ్చాయి వాళ్ళకి, ఇందులోంచి కొన్ని పిల్లలకి సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి వైజాగ్ వెళ్ళిపోతాయి, ప్లస్ మళ్ళీ ఏఎస్ రావు నగర్, Kukatpally. ఈ డ్రెస్ కూడా ఎంత బాగుందో చూడండి, 5000 మనకి ప్యూర్ వస్తుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్లో అద్భుత అనమాట, ఇంకా మామూలుగా లేదు అసలు. ఎంత బాగుందో, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బాటమ్ ప్లస్ దుప్పటా కూడా ఎంత బాగా వచ్చిందో. ఇలా పార్టీ వేర్ల నుంచి మొదలు పెడితే మిగిలిన అన్ని రకాల డ్రెస్సులు దొరుకుతాయండి. ఇది ప్రస్తుతానికి గొడవను కదా, మనకి ఇంకా ఏది కావాలన్నా ఇలా సెట్ వైజ్గా ఉంటాయి. టాప్స్, ఇగో జైపూర్ కాటన్లో టాప్స్ బాగుంటాయండి పిల్లలకి. మొన్నే కోడలైంది, ఇప్పుడు అమ్మాయికి అనమాట. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది, కొంచెం ఇది పార్టీవేర్ డ్రెస్సెస్.
మీరు మీ పిల్లలు పంపించాలన్నా హాయిగా ఇక్కడ వచ్చి వీడియో కాల్ చేసుకుని మీరు చక్కగా వారికి కావాల్సినవి పంపించేయచ్చు. అన్నీ సెట్ వైజ్గా దొరుకుతాయి. ఈ గొడవ నుంచే స్టాక్ మొత్తం ఏంటంటే వీళ్ళకి అన్ని స్టోర్లకి వెళ్తుందండి మొత్తం. ఇది చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ డ్రెస్. ఒకసారి దీని కాస్ట్ చూద్దాం. క్లాత్ కూడా అద్భుతం. 3000లోనే ఎంత బాగుందో అసలు. ఆర్గంజా దుప్పటా వచ్చి ఆర్గంజా డ్రెస్ అండి, అద్భుతం అనమాట. చాలా చాలా బాగుంది. ఇలా చాలా బాగుంటాయి. పార్టీ వేర్ అయితే మాత్రం మీకు కరెక్ట్ సైజ్ వస్తాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇంకా నేను కొన్ని కొన్ని చూపిస్తాను. నేను మీకు గొడవను చూపించేశాక కిందకి వెళ్ళి మళ్ళీ నేను మీకు కొన్ని డ్రెస్సెస్ కూడా చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది. ఇది మంచి కాటన్ అండి, ప్యూర్ కాటన్. అయ్యో 1495, ఎంత బాగుందండి అసలు. 1495లో భలే ఉంది. క్లాత్ కూడా ఎంత క్వాలిటీ బాగుందండి, మంచిగా
సూపర్ ఉంది మేడం. వచ్చేది కూడా సమ్మర్ సీజన్ కాబట్టి కాటన్స్కి ఇంకా దాంట్లో ఈ నారాయణపేటలో కలంకారీ దుప్పటాలు ఇవి వచ్చి 995కి కలర్ చార్ట్లు చాలా వస్తున్నాయి.
బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది అమ్మాయికి కావాలి. ఓ
అన్ని బ్రాంచ్లు డిస్ట్రిబ్యూషన్ కూడా అయిపోయినాయి. ఇవి ఒకటి అవి అయితే 795, 895.
అచ్చా, డ్రెస్ మెటీరియల్. అచ్చా, ఆ డ్రెస్ అది కూడా ఒకసారి చూద్దాం ఉండు. అంటే నా షాపింగ్తో పాటమ్మా మా వాళ్ళకు కూడా చూపిస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది. అది Dress material.
అట్లా బుటా వచ్చినాయి 895 madam. Dress material వచ్చేదంతా సమ్మర్ కాబట్టి మంగళగిరి కాటన్ ప్యూర్.
Wow, ఎంత బాగుందో చూడండి. ఒక 600 ఎంతో మీరు పెట్టి కుట్టించేసుకుంటే చెక్కలా మండుతుంది ఇంకా.
దాంట్లో పైన ఉన్నవేమో ప్లెయిన్, అవి 795.
అచ్చా, ఇవన్నీ ప్లెయిన్ వస్తాయి. ప్లెయిన్ ఇలా వస్తుందండి దుప్పటా వచ్చి, చాలా బాగుంది.
795.
795లో అసలు ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ వచ్చిందండి. సహితాలు మొన్న నన్ను ఎవరో కూడా మన ఫ్యాన్, ఆవిడ మోతీనగర్లో ఉంటారు ప్రసన్న గారు, ఆవిడ నన్ను అడిగారు ఏమంటే ఎక్కడ డ్రెస్సెస్ తీసుకుంటే బాగుంటుందంటే నేను మీకు పంపించాను కూడా ఆవిడని. so Pure హ్యాండ్లూమ్లో మనకి కావాలి అని అనుకుంటే కనుక, అంటే ప్యూర్లో కావాలన్నారు, టస్సర్ కానీ జామ్దాని కానీ ఇలా మెటీరియల్ కావాలంటే మెటీరియల్ మీకు ఇంచుమించు 800 నుంచి స్టార్ట్ అవుతుందండి.
Okay madam, thank you.
ఇవన్నీ పార్సిల్స్ వైజాగ్కి వెళ్తాయేమో కదా,
ఇవి వైజాగ్ పార్సిల్ మేడం.
ఇవి వైజాగ్ పార్సిల్సే. చాలా బాగుంది. అయినా అందులో కొత్త స్టాక్ వచ్చేసిందండి. ఇక హైదరాబాద్ వాళ్ళు హాయిగా మీరు స్టోర్కి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంతవరకు ఏంటంటే మనకి కోటాలో మనకి ప్యూర్ మనకి కోటా ఫ్యాబ్రిక్లో ప్యూర్లో మనకి డ్రెస్ మెటీరియల్ వచ్చేది, కానీ ఇప్పుడు హాయిగా రెడీమేడ్ డ్రెస్ వచ్చేస్తాం.
రెడీమేడ్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ రెండు మెయింటైన్ చేస్తున్నాం ఎవరికి కంఫర్ట్ జోన్ బట్టి.
అంటే ఎలా కంఫర్ట్ ఉంటే అలా చేసుకోవచ్చు.
ఎక్కువ 5XL వాళ్ళు మెటీరియల్ అడుగుతున్నారు.
అసలు ఎంత బాగున్నాయండి డ్రెస్సులు. గొడవను పైకి రావడం మంచిదయ్యింది, ఎందుకంటే స్టోర్లో ఒక్కోసారి అన్నీ దొరకవు. మీ అందరికీ ఒకసారి చూపిద్దామని. ఎంత బాగున్నాయి క్లాత్లు కూడా చాలా బాగున్నాయి. ఇది ఎంత ఉందంటే ఇది 2000లో వస్తుందండి. హాయిగా అలా చక్కగా పిల్లలు అమెరికా వెళ్ళే పిల్లలు ఆర్గంజా ఒక 10 డ్రెస్సులు ఇలా తీసుకుని వెళ్ళిపోవచ్చు అండి. నెక్స్ట్ గొడవలంతా చూసేద్దాం రండి, సరదాగా నేను కూడా చూస్తా.
అందరూ అడిగిన బటర్ఫ్లై ఫ్రాక్స్ వచ్చేసినాయి మనం
కదా. నేను మా అమ్మాయికి, మా కోడలికి అందరికీ కొనేసా. మళ్ళీ వచ్చేసాయి బటర్ఫ్లై ఫ్రాక్స్.
దాంట్లో రెండు ఇప్పుడు డిజైన్స్ కూడా చేంజ్ ఉన్నాయి. ఒకటేమో లీఫ్ డిజైన్ ఉంది,
అచ్చా, ఒకటేమో మనకి బటర్ఫ్లై డిజైన్ వచ్చినట్టుంది కదా.
ఫ్లవర్ డిజైన్.
ఇవేంటి కిందవి
అవి డ్రెస్ మెటీరియల్స్.
మెటీరియల్స్?
ఇదిగోండి ఇప్పుడు ఇది ఒక కొత్త డిజైన్.
అసలు ఇవి ఎంత బాగా క్లిక్ అయ్యాయో మీ దగ్గర, వేల సంఖ్యలో అమ్ముడైపోతున్నాయండి.
అంటే ఒకటే డిజైన్ కాకుండా
ఇప్పుడు మనలాంటి వాళ్ళని కూడా తీసుకుని బాటమే వేసేసుకోవచ్చు హాయిగా, ఎందుకంటే కాటన్ కాబట్టి జర్నీస్కి దానికి బాగుంటుంది కదా.
ఇదిగోండి ఇవి డ్రెస్ మెటీరియల్స్ కూడా
ఇవైతే చాలా బాగుంది. ఇది ఎంత పడింది? ఆ రోజు 3 కొన్నాను నేను.
695
695లో మంచి కాటన్ అండి, హాయిగా వేసుకుంటున్నారు పిల్లలు చక్కగా. మీకు డైలీ యూస్కి ఒకవేళ మనం కూడా సరదాగా వేసుకుంటే బాటమ్ వేసేసుకున్నామంటే సరిపోతుంది. చాలా మంది ఒకసారి మీకు గొడవనంతా చూపించేస్తాను. ఇది డ్రెస్ మెటీరియల్ ఎంత పడుతుంది
డ్రెస్ మెటీరియల్. ఇది వచ్చేపాటి 1695 మేడం.
కదా? బాగుంది, టస్సర్లో వస్తుంది.
అంటే దీంట్లో ఇంకో క్వాలిటీ ఉంది, 1595 కూడా ఉంది మన దగ్గర.
అచ్చా
అంటే ఇది 6XL వాళ్ళకి కూడా రావటం కోసం కొద్ది పన్నా పెరిగింది,
అచ్చా, పన్న పేరే కొంచెం స్టెమీ స్టిచ్లా వచ్చింది. మీరు సైజుని బట్టి సెట్ చేసుకోవచ్చు.
సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది ప్రైస్ డిఫరెన్స్ ఎందుకని అడుగుతున్నారు, దాని గురించి
అదే కదా. అంటే మరి XL, XXL, 3XL అలా అన్నప్పుడు మరి క్లాత్ ఎక్కువ పడుతుంది కదా.
3XL అందుకని ఒక 100 డిఫరెన్స్ అంతే.
అంతే. ఇదంతా స్టాక్ అంటే చక్కగా గొడవను సహిత వాళ్ళు గొడవను చూపిద్దామని షూట్ పెట్టుకున్నాను. ఇలా రండి, ఇలా రండి, ఇంకా చాలా డ్రెస్సులు ఉన్నాయి. రండి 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 రండి. ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి, బాగున్నాయి. ఇప్పుడు ఈ కొత్తగా ఈ ఫ్రాక్ ఒకటి వచ్చింది, చాలా బాగుంది. ఇప్పుడే మా అమ్మాయికి తీసుకున్నా ఇది. మీకు కావాలంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు వర్క్ చేసుకోండి అమ్మా, మీ పనికి నేను అడ్డం. వెళ్ళిపోండి, అన్నీ వెళ్ళిపోతున్నాయి అవి. ఇది 1295లో ఎంత బాగుందో చూడండి. మన పిల్లలకి లాంగ్ ఫ్రాక్ పంపించాలంటే 1295 రూపాయల్లో అసలు చాలా బాగుంది. హ్యాండ్స్ చక్కగా ఇట్లాగొచ్చి చాలా బాగుంది. ఇది ఒకటి తీసుకుంటున్నాను నేను, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ఫ్రాక్స్ రకరకాల మోడల్స్లో ఉన్నాయి. సరే, ఇంకా మనం వెళ్ళి ఫైనల్గా బిల్ చేసేద్దాం. ఇంకా మీకు ఏమైనా కావాలన్నా మీరు కూడా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి. రండి. ఇది మనకి మంగళగిరిది వచ్చింది. మంగళగిరి కాటన్ 995 రూపాయలు, చాలా బాగుంది. ఇది టాప్ వస్తుంది, చక్కగా బాటమ్ ఇది వస్తుందండి, మొత్తం కాటనే. దుప్పటా వచ్చి చాలా పెద్ద దుప్పటా వస్తుంది. మళ్ళీ మీరు ఈ దుప్పటాని చాలా డ్రెస్సెస్ మీదకి యూజ్ చేసేసుకోవచ్చు. 995 రూపాయల్లోనే ఇలా వస్తాం. చాలా బాగుంది. కాటన్ కూడా వచ్చే సమ్మర్కి బాగా యూజ్ అవుతుంది.
అవునండి. ఇప్పుడు
నెక్స్ట్ తప్పదు, మనం కొనుక్కున్నవన్నీ చూపించాలి నుంచో. ఇది వచ్చి మనకి జైపూర్ కాటన్ అండి.
చూడండి.
ఇప్పుడు మీకు చూపించాను కదా, మంచి దుప్పటా, చాలా బాగుంది. నెక్స్ట్ రెడీమేడ్కి వచ్చేటప్పటికి ఏంటంటే జర్నీకి సంబంధించి ఇవన్నీ కూడా తక్కువ ధరలోనే పడ్డాయి. అంటే 1395లో వాళ్ళు రీల్ చూసి, అమ్మాయి రీల్ చేస్తుంది కదా రమ్య, అది చూసే ఇది బుక్ చేశాను. చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఎప్పుడు వచ్చినా నేను ఎక్కడికి వెళ్ళినా ఈ కాటన్ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటానండి. ఎందుకంటే చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది, జర్నీ అంతా కూడా హాయిగా తిరగచ్చు. నేను మహాలయ పక్షాలు 10 days మొత్తం 13 రోజుల యాత్రకి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటివి శుభ్రం 3 పట్టుకెళ్ళిపోయాను. రఫ్ అండ్ టఫ్గా తడుపుకోవడం, ఆరేయడం అట్లా అన్నింటికీ కూడా బాగుంది. మీరు నెక్స్ట్ ఏదైనా యాత్రలు ఉన్నా కూడా మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మన ఏజ్ వాళ్ళు కాటన్ బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది కూడా చాలా తక్కువ అండి, 995 రూపాయలు. ఎంత బాగుందో, మంచి కాటన్.
నెక్స్ట్ ఇది జైపూర్ కాటన్లో కొంచెం జర్నీస్కి వాటికి ఇది కూడా. ఇది వచ్చి మనకి 1795. నెక్స్ట్ ఇది ఒక కాటన్. నేను అన్నీ కూడా కాటనే కడతాను. ఇది కూడా తక్కువ ధరలోనే 1195లో ఎంత బాగుందో. మన దగ్గర ఏదైనా వైట్ చున్నీ ఉన్నా పింక్ చున్నీ ఉన్నా అంటే ఇలా క్రీమ్ కలర్ ఉంటే మేనేజ్ చేసేసుకోవచ్చు. చున్నీ మీ ఇష్టం ఇంకా చున్నీ అనేది. ఇక తర్వాత పైన నేను చూపించాను కదా గోడౌన్లో, అమ్మాయికి వస్తే క్రేప్లో తీసుకున్నాను, ఇది ఒకటి. తర్వాత బ్లాక్లో లాంగ్ ఫ్రాక్, ఇది కూడా తక్కువ పడింది మనకి 1295 మాత్రమే. నెక్స్ట్ ఈ డ్రెస్ కూడా 1500 లోపులోనే వస్తుందండి. చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా, డైలీ వేర్గా బాగుంటుంది. ఇది క్రేప్ తీసుకున్నా అమ్మాయి కోసం, ఇది మనకి 1695. ప్లస్ ఇది ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా మిషన్స్లో కూడా వేసేసుకోవచ్చు. అక్కడ పిల్లలు మిషనే వాడతారు కాబట్టి మిషన్స్ కూడా బాగుంటుంది. ఇవి అమ్మాయివి, ఇవి నావి. కోడలకు మొన్న కొనేసే కాస్త మనం కొనలేను, నా వల్ల కాదు. ఆ అమ్మాయి పార్సిల్ వెళ్ళిపోయింది, ఇది అమ్మాయి పార్సిల్, ఇది నాది. సో మరి బిల్ చేసేస్తే ఇంకా మేము అన్నీ సర్దుకుంటాం.
Yes ma'am.
సో మీకు కూడా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Sahitha Designer Studio ఈ రెండు బ్రాంచులు కాకుండా వైజాగ్ బ్రాంచ్లో కూడా ఇప్పుడు నేను తీసుకున్నవనే కాదు, అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉంటాయండి. ఒక 800 నుంచి 695లో ఫ్రాక్స్ వస్తాయి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఒక 12,000 వరకు కూడా party wear dresses అయితే నా సజెషన్ నేను మాత్రం మీకు చెప్పగలుగుతాను, సహితాలో కరెక్ట్ సైజ్ వస్తుంది. అది నేను మా పిల్లలు తీసుకుని వాళ్ళు వాడిన దాన్ని బట్టి నేను మీకు చెప్తున్నా. ఎక్సెల్ అంటే ఎక్సెల్ కరెక్ట్గా చక్కగా సరిపోతుంది. మళ్ళీ డబల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉంటుంది, అంటే అంత లూజ్ ఉంటుంది. చాలా చోట్ల మనం ఎక్సెల్ కొన్నప్పుడు, నా ఎక్స్పీరియన్స్ అది, ఎక్సెల్ కొన్నప్పుడు అది ఎల్కే వస్తుంది, ఎక్సెల్ వాళ్ళకంటే కొంచెం టైట్ అయిపోతారు, అలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే మనకి బాటమ్ కూడా కరెక్ట్ ఉంటుందండి, మనకి అంతా కూడా కంఫర్ట్గా, కాలు కూడా చక్కగా అట్లా మనం జరుపుకున్నా కూడా చాలా ఫ్రీగా కంఫర్ట్గా ఉంటుంది. సైజులు కరెక్ట్గా మెయింటైన్ చేస్తారు. పార్టీ వేర్లు అయితే మాత్రం మీరు హాయిగా రండి, కూల్గా చూసుకుని తీసుకోండి, మీ ఇష్టం. మీకు ఏమనిపించిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much.